ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం గోట్లూరు పంచాయతీ టీడీపీ, జనసేన, బీజేపీ ఓటర్ మహాశయులకు, ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకి నిన్న ఓటింగ్ శాతం పెరగడంలో భాగమైన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. గోట్లూరు అనిల్ టిడిపి ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
ధర్మవరం నియోజకవర్గ ప్రజలకి, ముఖ్యంగా గొట్లూరు పంచాయతీ ఓటర్ మహాశయులకు, ప్రజలకు మా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. నిన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఓటర్ మహాశయులు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరూ సహకరించి మీ ఇంట్లో ఎమ్మెల్యే క్యాండిడేట్ అనుకుని సత్యకుమార్ అన్న కావచ్చు, ఎంపీ గారి పార్థసారథి కావచ్చు, ప్రతి ఒక్కరికి మీ ఇంట్లో అభ్యర్థులు అనుకుని కష్టపడినారు. కష్టపడిన ప్రతి కార్యకర్తలకు, నాయకులకు, సహకరించిన ప్రతి ఒక్కరికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. తప్పకుండా రాబోయేది మన ప్రభుత్వమే. వచ్చే ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి ఈ గొట్లూరు పంచాయతీ ప్రజల రుణం తీర్చుకుంటామని కూడా తెలియజేసుకుంటున్నాము. ఈ గ్రామానికి కావచ్చు, ఈ గ్రామ అభివృద్ధికి కావచ్చు, ఏమేం కావాలో ప్రతి ఒక్కరికి సత్యకుమారన్న ద్వారా, ఎంపీ గారి నిధుల ద్వారా తప్పకుండా మేము తీసుకువచ్చి ప్రతి ఒక్క కుటుంబాన్ని పార్టీలకు అతీతంగా, కుటుంబాల కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరికి న్యాయం చేకూర్చి వారికి తగిన అందుబాటులో ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు.